హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో రైతులందరికీ కూడా ఈ నెల 24 నుంచి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులు విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపిందనమాట. మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆమోదం తెలపడం కూడా జరిగింది. ఇక ముందుగా ఏ ఏ జిల్లాల రైతులకి డబ్బులు పడతాయి, ఏ రైతులకు ముందుగా ఈ డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు ఎందుకు ఈ కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేవి అకౌంట్లలో వేస్తుంది, ఇక మొన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు రైతుల గురించి ఏ నిర్ణయం తీసుకున్నారు, ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏం ప్రకటన చేశారు అనేది పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా 18 విడతల్లో డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక 19వ విడత డబ్బుల కోసం అయితే రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక 19వ విడత డబ్బులు కూడా ఆమోదం తెలిపింది. ఈ నెల 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి మీకు ముందుగా అకౌంట్లో డబ్బులు అనేవి జమ అవుతాయనే విషయాన్ని వీడియోలోకి వెళ్ళి పూర్తిగా సమాచారాన్ని అయితే తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పట్టుకొని పక్కన ఆల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసుకుని ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతో పాటు వీడియో ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అయితే ఇంతవరకు ఒక్కసారి కూడా రిలీజ్ కాలేదండి. ఈ డబ్బుల కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారనమాట. మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే కనుక అన్నదాతలకు 20,000 రూపాయలు ప్రతి సంవత్సరానికి పెట్టుబడి సాయం కింద ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వంలో ఈ పెట్టుబడి సాయం మనకి 13,500 రూపాయల కింద ఉండేదండి. అప్పుడు మనకి రైతు భరోసా పేరు మీద ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే అకౌంట్లో వేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క పథకానికి అన్నదాత సుఖీభవ అనే పేరు మార్చడం అయితే జరిగిందనమాట. అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే కనుక ఏటా 20,000 రూపాయలు ప్రతి రైతుకి కూడా ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులు, దేవాదాయ భూములు, అటవీ భూములు, బీడు భూములు సాగు చేసుకునే చిన్న చిన్న రైతులు ఉంటారు కదండి, వారందరికీ కూడా మరి ఈ యొక్క పథకం ద్వారా ఎంతో లబ్ధి అయితే చేకూరిపోతుంది. కాకపోతే ఈ డబ్బులు వృధాగా పోతున్నాయని చెప్పి గవర్నమెంట్కి చాలా కంప్లైంట్స్ వెళ్ళాయండి. అంటే అర్హత లేకుండా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పి గవర్నమెంట్కి చాలా రకాల కంప్లైంట్స్ వెళ్ళాయన్నమాట. దీనివల్ల ఏం చేశారంటే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరూ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారనమాట. వెరిఫికేషన్ అంతా పూర్తి చేసిన తర్వాత ఈ నెల 24 తర్వాత రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేవి విడుదల చేయడానికి సిద్ధమయ్యారు. కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను జమ చేయడానికి రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధమయ్యాయి. ఇప్పటికే కీలక ప్రకటన అయితే రావడం కూడా జరిగిందండి. మనకు ఇదివరకే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా ఒకేసారి విడుదల చేస్తున్నట్లు ఆయన సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 కలుపుకుని ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు అయితే ప్రతి ఒక్క రైతు యొక్క అకౌంట్లో వేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదివరకే చెప్పడం జరిగింది. ఇక ఆయన అన్నట్టుగానే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన విడుదలను 3 విడతల్లో విడుదల చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగిందండి. ఇక ఏదైతే 20,000 రూపాయలు ఉంటుందో ఆ 20,000 రూపాయలను కూడా మనకి 3 విడతల్లో అకౌంట్లలో జమ చేస్తాము అని చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే విడుదల అవుతాయో సేమ్ అప్పుడే ఈ డబ్బులు కూడా కలిపి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు రైతుల ఖాతాలోకి విడుదల చేస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుందండి. పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు 18 విడతల ద్వారా డబ్బులు అయితే రైతుల యొక్క అకౌంట్లలోకి జమ చేశారు. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి 17వ విడత విడుదలైపోయింది. అలాగే 18వ విడత కూడా విడుదలైంది. ఇక 19వ విడత అనేది విడుదల కావాల్సి ఉంది. ఈ నెల 24వ తారీఖున ప్రధానమంత్రి మోదీ గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన 19వ విడత పీఎం కిసాన్కి సంబంధించిన 2,000 రూపాయలు చివరి విడత అనమాట. ఈ చివరి విడత డబ్బులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారు. దీంతో భాగంగా మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం 24వ తారీఖున ఈ కేంద్రం పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క డబ్బులను అకౌంట్లో వేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. అయితే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఏ ఏ రైతులకి ఇస్తారు, మరి దీనికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ ఏంటి అని చూసుకున్నట్టయితే కనుక మరి వ్యవసాయం చేసే ఏ రైతైనా కానీ ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదండి. దీంతో పాటుగా మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు. ఎవరైనా ఆదాయ పన్ను కడుతూ ఉన్నట్టయితే కనుక అలాంటి రైతులకైతే ఈ అన్నదాత సుఖీభవ పథకం కానీ కేంద్రం నుంచి వచ్చే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు కానీ రావండి. దీంతో పాటుగా మీ యొక్క రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి. అంటే చాలామందికి రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద, కుటుంబ సభ్యులు ఇద్దరు ముగ్గురు పేర్ల మీద పొలం అయితే ఉంటుంది కాబట్టి ఒకరికి మాత్రమే, అర్హత గల ఒకరికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. దీంతోపాటు మీకు 4 వీలర్ అంటే కారు అనేది ఉండకూడదు అనమాట. కారు ఉన్నా కానీ ట్రాక్టర్ ఉంటే ఎలిజిబిలిటీ అవుతారండి. కారు ఉంటే మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ అవరనమాట.
ఈ అర్హతలను అయితే చూసి వెరిఫికేషన్ చేసి ఎవరైతే మరి గవర్నమెంట్ పెట్టిన అర్హతలకి అర్హతలు కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా మీరు ఈకేవైసీ మరియు ఎంపీసీఏ లింకులు అనేవి చేయించుకోవాలండి. దీంతో పాటుగా ఎవరైతే ఆధార్ కార్డుకి ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు పడతాయన్నమాట. కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డుకి ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉన్నట్టయితే కనుక కంపల్సరీ చేయించుకోండి. చాలామంది రైతులకు 18 విడత డబ్బులు కూడా పడలేదు. ఎందుకు పడలేదు అంటే కనుక మరి ఈ ఈకేవైసీ చేయించుకునే రైతులకైతే ఈ డబ్బులు అయితే పడవన్నమాట. కాబట్టి మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఏ లింకులు అనేవి కూడా చేసుకుని ఉండాలన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క ఫోన్ ఆధార్ కార్డుకి అలాగే బ్యాంక్ అకౌంట్కి ఒకటే నెంబర్ ఫోన్ నెంబర్ మీకు లింకప్ చేసుకుని ఉన్నట్టయితే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మీ యొక్క గ్రామీణ బ్యాంకు, మీకు రైతులకు సంబంధించిన సపరేట్గా బ్యాంక్ ఉంటుంది కదండి, ఆ బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క బ్యాంకుకి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి గమనించి ఒకసారి చెక్ చేసుకుని దానికి ఎంపీసీఏ లింక్ అనేవి చేయించుకుని ఉండండి. ఇవన్నీ చేసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్టయితే కనుక మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క రైతుల యొక్క ఖాతాలో పడతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇదండి ఇవాళ వీడియో. మరి రైతులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. మనకి ఫిబ్రవరి నెలలోనే డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి. కాబట్టి రైతులందరూ అలర్ట్గా ఉండండి. ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.